క్రైస్తవ్యంలోనికి కన్వర్ట్ అవుతున్నారని ఇప్పుడు దళితులు గుర్తొచ్చారు. మంచిది. నేను ఏమంటున్నానంటే దళితులు గుర్తొచ్చి గుళ్ళు కట్టావంటే దాని అర్థం ఏంటి? మీ గుడుల్లో వాళ్ళు రావద్దా? అందుకే వాళ్ళ కోసం గుళ్ళు కడుతున్నావు, రాజకీయం కదా. రెండోది ఏం అడుగుతున్నానంటే, ఆ మొత్తం ఒక్కో నియోజకవర్గంలో ఆరు గుళ్ళు కట్టేటప్పుడు ఒక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది దళితుల కోసం కట్టు.
మేము లేదు, నేను ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతాను వారు చెప్తున్నారు, నిలబెట్టిస్తాను మీరు చెప్తున్నారు.
వినండి బ్రదర్, వినండి వినండి. అవును,
కాబట్టి అసలు జూబ్లీహిల్స్ పట్ల మీకు ఏ మాత్రం అవగాహన ఉందంటున్నా?
రాజకీయం ప్రతి బ్రదర్ అది తెలంగాణ.
నరేంద్ర మోడీ అట్లా, రాహుల్ గాంధీ అట్లా, ఇందిరాగాంధీ అట్లా కాదు, మీకేం అవగాహన ఉందంటున్నా?
జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ పాకిస్తాన్లో లేదు, జూబ్లీ హిల్స్ తాలిబాన్లు పరిపాలించే ఆఫ్ఘనిస్తాన్లో లేదు.
అంటే మీ సరే ఓకే, జూబ్లీహిల్స్ పట్ల మీకున్న అవగాహన ఏందో చెప్పండి అన్న.
జూబ్లీ హిల్స్ లో ఎన్ని ఓట్లు ఉన్నాయనేది ఎలక్షన్ కమిషన్ కి సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర తీసుకోవచ్చు. మొన్న తీన్మార్ పార్టీ మల్లన్న గారు చెప్పారు, మీకు తెలియదా? మూడు లక్షల ఎనభై ఐదు వేల ఓట్లు ఉన్నాయని చెప్పాడు. వెలమలకు సంబంధించి ఏడు వందల ఎనభై ఓట్లు మాత్రమే ఉన్నాయని చెప్పాడు. రెడ్లకు సంబంధించి మొత్తం కలిపితే ఐదారు వేల ఓట్లు ఉంటాయని చెప్పాడు. కమ్మలకు సంబంధించి ఒక పదివేల ఓట్లు ఉన్నాయన్నాడు. మొత్తం కలిపితే ఇరవై ఐదు వేల అగ్రవర్ణాల ఓట్లు ఉంటాయి అన్నాడు. బీసీలకు సంబంధించి లక్షా పాతిక వేల ఓట్లు ఉన్నాయన్నాడు. మిగిలినవి ఎస్సీలవి ఎస్టీలవి అని చెప్పాడు. ఇంకేం తెలియాలా జూబ్లీహిల్స్ నియోజకవర్గం గురించి?
అంటే ఏం సమస్యలు ఉన్నాయి రేపు పొద్దున మీరు గెలి
ఏం సమస్యలు?